జీవన పోరాటం 5వ భాగం. పిల్లలు మంచిగా పెరుగుతూ వస్తున్నారు. సత్యపాల్కి 3 ఏళ్ల వయసు ముగిసినప్పుడు దగ్గరున్న స్కూల్లో చేర్చారు. అది చూసిన తర్వాత తన కొడుకు ఇలాంటి స్కూల్లో చదువుకునే అవకాశం దొరికిందేనని ఆనందపడింది మంగమ్మ. కలకత్తాలోనే ఉండుంటే ఈ వయసులో వాణ్ణి నేను ఏ స్కూల్లోనైనా చేర్పించగలిగేదాన్నా? ఒకవేళ చేర్చున్నా ఇలాంటి పెద్ద స్కూల్లో చేర్పించగలిగేదాన్నా అంటూ ఆలోచించి రాజరాజేశ్వరికి తన మనసులోనే ధన్యవాదాలు తెలిపింది. ఎందుకంటే ఆమె తన కొడుకుని ఈ స్కూల్లో చేర్పించాలని భర్తకు సలహా ఇచ్చింది. కొడుకుకు కట్టిన స్కూల్ ఫీజు డబ్బు సంఖ్య తెలుసుకున్నప్పుడు మంగమ్మకి కళ్ళు తిరిగినాయి. దాని గురించి రాజరాజేశ్వరిని అడిగినప్పుడు, నా పెద్ద కొడుకు కోసం నేను ఖర్చు పెడుతున్నాను, నువ్వు నీ పని చూసుకో అని చెప్పి మంగమ్మను అణిచివేసింది రాజరాజేశ్వరి. కొన్ని సమయాల్లో దేవుడు మనుషులకు కష్టాలిచ్చినా అందులో నుండి వాళ్ళను ఆయనే తప్పించి ఆయనే మంచి చేస్తారు అనేది ఇప్పుడు అనుభవించి తెలుసుకుంది మంగమ్మ. సత్యపాల్ కూడా పెద్దమ్మ పెద్దమ్మ అంటూ రాజరాజేశ్వరిని అతుక్కుపోయాడు. గాయత్రి మాట్లాడడం మొదలుపెట్టినప్పుడు మంగమ్మని అమ్మ అని, సత్యపాల్ని అన్నయ్య అని పిలవటం నేర్పింది రాజరాజేశ్వరి. కానీ మంగేమో తనని పిన్ని అని పిలవాలని బలవంతం చేయడంతో గాయత్రి అలాగే పిలవడం ప్రారంభించింది. రాజరాజేశ్వరి అది త్యాగమని అనుకోగా మంగేమో పాప పరిహారం అని అనుకున్నది. పిల్లల ముద్దు ముద్దు మాటలతో ఇద్దరూ మైమరిచిపోయారు. ఇంట్లో ఉన్నప్పుడు పరంధామయ్య కూడా ఆ ఆనందంలో పాలు పంచుకుంటాడు. గాయత్రికి 3 ఏళ్ల వయసు దాటినప్పుడు అదే స్కూల్లో చేర్పించింది రాజరాజేశ్వరి. పిల్లలిద్దరి మధ్య ఎటువంటి వ్యత్యాసం చూపకుండా పెంచింది. పిల్లలు పెరుగుతున్న కొద్దీ పరంధామయ్య వ్యాపారము చాలా బాగా పెరిగింది. న్యాయమైన లాభం వస్తే చాలనే లక్ష్యంతో నాణ్యమైన ఉత్పత్తులతో అపార్ట్మెంట్లను కట్టివ్వడం వలన ఆయన కట్టిన అపార్ట్మెంట్లకు మంచి గిరాకీ ఏర్పడింది. స్కూల్ ఫంక్షన్లలో, స్కూల్ జరిపే పోటీలలో పాల్గొని బహుమతులు గెలుచుకున్నప్పుడు ఆనందించి వాళ్లను పొగిడి ఉత్సాహపరిచి తృప్తిపడ్డారు. చదువు మాత్రమే కాకుండా ఆటల్లోనూ పాల్గొనాలని ప్రోత్సహించేది రాజరాజేశ్వరి. వీటన్నిటి గురించి ఏమీ తెలియని మంగేమో రాజరాజేశ్వరి తన మీద చూపిస్తున్న దయ ఇది అని మాత్రం అనుకుని సంతోషపడింది. ఆటల్లో ముఖ్యంగా క్రికెట్ ఆటలో ఎక్కువ ఇష్టం చూపించాడు సత్యపాల్. గాయత్రి కూడా తనకిష్టమైన రంగాల్లో ఇష్టం చూపించింది. నృత్యం, ఆర్ట్, మాటల పోటీలలో పాల్గొని బహుమతులు గెలుచుకు వచ్చింది. ఇంట్లోనైనా సరే, స్కూల్లోనైనా సరే గాయత్రి మీద అనురాగం కురిపిస్తాడు సత్యపాల్. ఒకరోజు స్కూల్లో చెల్లెలు ఏడుస్తూ ఉండటం చూసి సమాధానపరిచి వివరం అడిగి తెలుసుకున్నాడు. చెల్లిని ఆమె క్లాసులో చదువుతున్న స్నేహితుడొకడు కొట్టాడని తెలుసుకుని పరిగెత్తుకు వెళ్ళి అతన్ని కొట్టాడు. సమస్య స్కూల్ హెడ్ మాస్టర్ వరకు వెళ్ళటంతో పేరెంట్స్ని రమ్మన్నారు. రాజరాజేశ్వరి, మంగమ్మ వేగంగా అక్కడికి వెళ్లారు. ఇంకోసారి సత్యపాల్ గనక సహ విద్యార్థులను ఎవరినైనా కొడితే వెంటనే స్కూల్లో నుండి డిస్మిస్ చేస్తానని చెప్పి హెచ్చరించి పంపాడు హెడ్ మాస్టర్. సత్యపాల్ తన నేరాన్ని ఒప్పుకోనే లేదు. చెల్లిని వాడు కొట్టాడు కాబట్టే వాణ్ణి నేను కొట్టాను అని వాదించాడు. అందులో తప్పేమీ లేదని మొరాయించాడు. అన్నా చెల్లెల మధ్య చిన్న చిన్న గొడవలు రావటం, అందులో వాళ్ళిద్దరూ గొడవ పడటం కూడా అలవాటైపోయింది. కానీ పిల్లలకు మధ్య ఇదంతా సహజమని ఇద్దరు తల్లులు పట్టించుకునేవారు కాదు. గొడవ పెద్దదైతే చెల్లి కోసం సత్యపాల్ తగ్గుతూ గొడవ ముగిస్తాడు.
గాయత్రి ఒక పట్టుదల మనిషిగా తాను అనుకున్నది సాధించి తీరాలనే గుణం కలిగిన పిల్లగా పెరగటం గమనించిన మంగమ్మ కొంచెం ఆందోళన చెందింది. కానీ అది రోజులు గడిచిన కొద్దీ మారుతుందని, ఆ బాధ్యతను రాజరాజేశ్వరి తీసుకుంటుందని ఆలోచించి ప్రశాంతత చెందింది మంగమ్మ. హఠాత్తుగా గాయత్రి రే అన్నయ్య అని సత్యపాల్ని పిలవటం మొదలుపెట్టింది. అది విన్న రాజరాజేశ్వరి గాయత్రిని ఖండించింది. పెద్దవాడిని మర్యాదతో మాట్లాడాలి అని పాఠం నేర్పింది. కానీ మంగేమో రే అన్నయ్య అని పిలవటంలో హక్కు కలిగిన అనురాగం ఉన్నదని వాదించింది. దానిపై బాగా గారాబం పెట్టి చెడుపుతున్నారు అని చెప్పి వెళ్ళింది రాజరాజేశ్వరి. అప్పటినుంచి రే అన్నయ్య అని పిలవటం మొదలుపెట్టింది. కానీ చిన్న వయసులోనే గాయత్రి మనసులో లోతుగా కూరుకుపోయిన విషవిత్తనం అది అనేది మంగమ్మ గాని మిగిలిన వాళ్ళు గాని అప్పుడు అర్థం చేసుకోలేకపోయారు. అలా అర్థమయ్యుంటే అది మరింత పెరగటాన్ని అడ్డుకోనుంటారు. కానీ విధి వాళ్ళ కోసం వేరే పథకం వేసున్నది. విధి ఆడుకోవాలని అనుకుంటే దాన్ని ఎవరు అడ్డుకోగలరు? మంచి కుటుంబంలో పుట్టినా, ఉన్నతమైన పరిస్థితులలో పెరిగినా కొన్ని సమయాలలో పిల్లల మనసులో తప్పైన భావనలు దూరిపోవటం వలన అదే పెరిగి వృక్షమే వాళ్లను తప్పైన దోవలో వెళ్ళేటట్టు చేస్తుంది. దానికి గాయత్రి కూడా ఉదాహరణ కావడంతో ప్రశాంతంగా ఉంటున్న కుటుంబాన్ని తుఫాను తాకటం మొదలయ్యింది. తనకంటే సత్యపాలకి ఇంట్లో అధికమైన అనురాగం, చనువు, ప్రాధాన్యం ఇవ్వబడుతుందనే అభిప్రాయం గాయత్రి మనసులో మెదిలి అది పెరుగుతున్న కొద్దీ సత్యపాల మీద ఈర్ష్యగా మారింది. ఆమె మనసులో తుఫాను అంతర్భాగం కేంద్రీకృతమవుతున్నప్పుడే ఎప్పుడూ అతి జాగ్రత్తగా ఉండే మంగమ్మ అది గమనించింది. అయినా కానీ ఆలోచన మార్చుకోమని గాయత్రికి సలహా ఇవ్వటానికి భయపడ్డది. అందువల్ల సత్యపాలతో చెప్పింది, గాయత్రి నీ చెల్లెలురా. అది తెలుసో తెలియకో ఏదైనా తప్పు చేసినా, నిన్ను ఏదైనా అన్నా ఆ విషయాన్ని నువ్వు పెద్దది చేయకూడదు. ఆమె పైన ఎప్పుడూ అనురాగంతో ఉండాలి. ఏ కారణం చేతనైనా సరే చెల్లిని వేరుగా చూడకూడదు, సరేనా? నిజం చెప్పాలంటే చెల్లెలి విషయంలో సత్యపాలకు ఎటువంటి సలహాలు అవసరం లేదు. గాయత్రి అన్నయ్యను ఎంత ద్వేషించినా అతని చెల్లి మీద అధికమైన అనురాగం, ప్రేమ చూపించేవాడు. ఇది మంగమ్మకు బాగా తెలుసు. కానీ ఏదో జరగకూడనిది జరగబోతుందనే హెచ్చరిక భావము మంగమ్మను భయపెడుతూనే ఉన్నది. దాన్ని పోగొట్టుకోవాలనే సత్యపాలకు ఈ ఆలోచనను చెప్పింది. గాయత్రి పెద్దదవుతున్న కొద్దీ ఆమెలో పలు సందేహాలు తలెత్తడం మొదలయ్యాయి. ఈ మంగమ్మ ఎవరు? ఏ విధంగా ఈమె మనకు బంధువు? అమ్మతో తోడ పుట్టిందా? అలా కూడా తెలియటం లేదే. ఎవరో ఒకడిని ఎందుకు నేను అన్నయ్య అని పిలవాలి? వీళ్లకు మధ్య ఏదో ఒక మర్మం ఉన్నది. ఎందుకనో నాతో చెప్పకుండా దాస్తున్నారు. ఎవరిని అడిగితే నిజం తెలుసుకోగలను అని పలు ఆలోచనలు ఆమె మనసును గుచ్చుతున్నాయి. దీనివలన చదువులోనూ మిగిలిన కార్యకలాపాల్లోనూ మనసు పెట్టలేకపోయింది గాయత్రి. మంగమ్మ గురించి తెలుసుకోకపోతే తల పగిలిపోతుందేమోనని అనిపిస్తుంది గాయత్రికి. ఒకరోజు ధైర్యం చేసి అడిగేసింది, మొదట్లో షాక్ తిన్న రాజరాజేశ్వరి ఆమెకు అవసరం లేని విషయాల్లో తలదూర్చవద్దని సలహా చెప్పి చూసింది. కానీ గాయత్రి ఆమె సలహా వినకుండా నసపెడుతుంటే సహనం కోల్పోయి కోపం తలకెక్కడంతో ఆగ్రహం చెందింది. ఖచ్చితంగా జవాబు చెప్పే తీరాలా? ఇది నీకు అవసరం లేని విషయం, మాట్లాడకుండా నీ పని చూసుకుని వెళ్ళిపో అని అరిచింది. ఆ రోజు వరకు ఎవరి దగ్గర ఏర్పడిన సందేహం ఈరోజు గాయత్రి దగ్గర ఏర్పడటం చూసి భయపడింది రాజరాజేశ్వరి. ఏ రోజు నన్ను కోపగించుకోని తల్లి ఈరోజు ఎందుకు ఈ విషయం కోసం ఇలా కోపగించుకుంటుంది? నాకంటే అమ్మకి వాళ్లే ముఖ్యమా అనే కోణంలో ఆలోచించడం వలన గాయత్రికి కోపం నశాలానికి ఎక్కింది. నాన్న దగ్గర అడిగితే మంచి సమాధానం దొరకొచ్చు అని ఆయన దగ్గరికి వెళ్ళింది. తన అమ్మ దగ్గర అడిగింది. దానికి ఆమె చెప్పిన సమాధానం చెప్పి మంగమ్మ ఎవరు అని ప్రశ్న వేసింది. అమ్మ బాగా కోపగించుకుందా? అవును నాన్న. కళ్ళు నీళ్లతో నిండింది. తండ్రైనా తనకు ఆదరణగా ఉన్నారే అనే ప్రశాంతత ఏర్పడింది. కానీ ఆ ప్రశాంతత ఎక్కువసేపు ఆమె దగ్గర నిలబడలేకపోయింది. ఆయన చెప్పాడు, అమ్మ నీ దగ్గర కోపగించుకుంది, కానీ నేను కోపగించుకోను. కానీ సమాధానం మాత్రం ఒకటే. మంగమ్మ గురించిన ప్రశ్నలు మర్చిపో. ఇది ఎవరి దగ్గర అడిగినా నీకు సమాధానం దొరకదు. కానీ తెలియవలసిన సమయంలో, తెలియవలసిన వయసులో ఖచ్చితంగా చెప్తాం. అంతవరకు చదువు మీద శ్రద్ధ పెట్టు, ఓర్పుగాను దృఢంగాను చెప్పారు. ఇప్పటికీ ఎవరి దగ్గర నుండి తనకు సమాధానం దొరకదు అనేది గాయత్రికి బాగా అర్థమయ్యింది. కానీ దానివల్ల నెమ్మదించాల్సిన రకం కాదు ఆమె. పెద్దవాళ్ళు దాచి దాచి పెడుతుంటే నిజం తెలుసుకోవాలనే కచ్చి ఎక్కువై ఆమెను దహించి వేస్తుంది. సరైన సందర్భం కోసం కాచుకునుంది. ఆ తర్వాత అందరి దగ్గర ఎక్కువగా మాట్లాడడం తగ్గించింది. వాళ్లకు మధ్య ఒక చేదైన మౌనం ఏర్పడింది. మంగమ్మ మాత్రం ఒక మూల కూర్చుని ఏడుస్తూ ఉన్నది. సత్యపాలు ఎంత సమాధానపరిచినా ఆమె ఏడుపు ఆపలేదు. మనోభారాన్ని ఏడ్చే తీర్చుకోని అని వదిలేశాడు. సత్యపాల్ ఇంటర్మీడియట్ ముగించినప్పుడు గాయత్రి 10వ క్లాస్ ముగించింది. వేసవి సెలవుల్లో వాళ్ళు గ్రామానికి వెళ్ళినప్పుడు ఎవరి దగ్గర అడిగితే రహస్యం తెలుస్తుంది అని వెతికింది గాయత్రి. వల్లి దగ్గర అడిగితే తెలుస్తుంది అని అనుకుని ఆమెను వేరుగా పిలుచుకు వెళ్ళి అడిగింది. ఇంతకు ముందే మంగమ్మ మీద ఈర్షతో కాలుతున్న వల్లి తన కడుపు మంటను పూర్తిగా వలకబోసింది. ఒకసారి అయ్యగారు కలకత్తా వెళ్ళి తిరిగి వచ్చినప్పుడు ఈమెను రైల్లో బిడ్డతో అనాథగా చూశారట. భర్త ఎక్కువ చిత్రవదలు పెట్టి బయటకు తరిమేశాడట. పని మనిషిగా ఉంటుందని మంగమ్మని నా దగ్గరకు మొదట్లో పంపించారు. వచ్చిన 2 నెలలకే ఈ చండాలురాలు ఏ మత్తు మందు పెట్టిందో తెలియలేదు. అమ్మగారే మంగమ్మని హఠాత్తుగా చెల్లెలు అనేశారు. అది మాత్రమే కాదు, అందరూ హైదరాబాద్కి మకం మార్చారు. అమ్మగారిని ప్రతిరోజు చూసే మాకు ఇప్పుడు సంవత్సరానికి ఒకసారి చూడగలుగుతున్నాము. గాయత్రికి పలు సందేహాలు తీరినాయి. మొట్టమొదటిగా నాన్నకు మంగమ్మకి ఎటువంటి సంబంధం లేదు. ఇంటి పని కోసమే పిలుచుకువచ్చారు. అమ్మను ఏ విధంగా మోసం చేసి చేతిలో ఉంచుకుందో కనిపెట్టాలి.
అందులో నుండి అమ్మను విడిపించి ఆమెను ఇంటి నుండే తరిమేయాలి అని నిర్ణయించుకుంది. ఆ తర్వాత నుండి కన్నవారితో సహజంగా మాట్లాడడం మొదలుపెట్టింది. కూతుల్లో ఏర్పడిన మార్పు వాళ్లకు కొంత ప్రశాంతతను ఇచ్చింది. కానీ మంగమ్మతో మాట్లాడడం మానేసింది. సత్యపాల్ దగ్గర మాట్లాడాల్సిన అవసరం వచ్చినప్పుడు రే అన్నయ్య అనే మొదలుపెట్టింది. ఇప్పుడు ఆ రే అనడంలో నిర్లక్ష్యం, అగౌరవం నిండి ఉన్నది. సత్యపాలకు అది అర్థమైనా దాని గురించి పెద్దగా పట్టించుకోలేదు. ఈ సమయంలోనే పరంధామయ్య తన వ్యాపారాన్ని తానొక్కడే చేయడం మొదలుపెట్టారు. ఇంట్లో ప్రశాంత వాతావరణం లేకపోవటం వలన ఆయన తన వ్యాపారంలో ధ్యాస పెట్టలేకపోయాడు. వయసు కూడా 60 దాటడంతోనూ షుగర్ వ్యాధి రావడం వలనను గబగబా పనులు చేయటం ఆయనకు కుదరటం లేదు. ఇది అర్థం చేసుకున్న సత్యపాల్ తానుగా ముందుకు వచ్చి ఆయనకు సహాయపడ్డాడు. బీకాం చదువుకుంటున్న సత్యపాల్ ఖాళీ సమయాల్లోనూ సెలవు రోజుల్లోనూ ఆఫీస్కి వెళ్ళి ఆయన పనులన్నీ తన పనులుగా చేశాడు. ఇంజనీరింగ్లో చేరిన గాయత్రి తాను కూడా ఆఫీస్కి వచ్చి పనులు చూసుకుంటానని మొండికేసింది. పరంధామయ్య మొదట్లో వద్దని చెప్పినా సత్యపాల్ కోరినందువలన గాయత్రి కూడా ఆఫీస్కి వచ్చి పనులు గమనించడానికి ఒప్పుకున్నారు. వసతులున్న ఒక గదిలో ఇద్దరు కూర్చోడానికి 2 టేబుళ్లు, కుర్చీలు వేయించి అన్ని వసతులు ఏర్పరిచి ఇచ్చాడు. మొదటి రోజు గాయత్రి ఆఫీస్కి బయలుదేరుతున్నప్పుడు, ఏమ్మా, నా అపార్ట్మెంట్ కట్టే పనులలో అన్నయ్యతో కలిసి నువ్వు పనిచేయాలనే నిన్ను సివిల్ చదివిస్తున్నాను. కానీ నేను ఎదురు చూడడానికి ముందే నువ్వు సహాయానికి వస్తానంటున్నావు. ఏ ఉద్దేశం కోసం నువ్వు వస్తున్నావో ఇప్పుడు నాకు తెలియటం లేదు. కానీ నువ్వు అన్నయ్య ఒకే గది నుండి ఆఫీస్ పనులను గమనించుకోవాలి. ఏ నిర్ణయాన్నైనా ఇద్దరూ కలిసి తీసుకుంటే నేను సంతోషపడతాను. మీ ఇద్దరి మధ్య అభిప్రాయ భేదాలు ఏర్పడితే సత్యపాల్ తీసుకునే నిర్ణయాన్నే నేను ఆదరిస్తాను. ఇంటి విషయాల్లో నువ్వు ఏ నిర్ణయం తీసుకున్నా ఓర్చుకుని వెళ్ళిపోతాను. ఎందుకంటే దాని బాధింపు మన ఐదుగురికి మాత్రమే. ఆఫీస్లోనూ సత్యపాల్ని ఎదిరిస్తే అది మన వ్యాపారాన్నే బాధిస్తుంది. మీ ఇద్దరు వేరుబడి నిలబడితే పని వాళ్ళు కూడా వేరుబడి నిలబడతారు. నిర్వాహం రెండుగా చీలిపోతుంది. వ్యాపారం దెబ్బతింటుంది. మనమంతా రోడ్డున పడాల్సిందే. ఇప్పటికే వ్యాపారంలో నాకు పోటీ ఎక్కువగా ఉన్నది. దానితో పాటు నువ్వు కూడా నాకు సమస్యలు ఏర్పరచుకు. అలాంటిది ఏదైనా జరిగితే నిన్ను ఆఫీసు లోపలకు వెళ్ళనివ్వను. నువ్వు చదువుకున్న అమ్మాయివి, అర్థం చేసుకుంటావని నమ్ముతున్నాను. ఆయన ఇంత కఠినంగా గాయత్రి దగ్గర మాట్లాడడం చూసి రాజరాజేశ్వరి మరియు మంగమ్మ అదిరిపడ్డారు. ఆయన మాటల్లో ఉన్న నిబ్బరాన్ని, న్యాయాన్ని గాయత్రి కూడా అర్థం చేసుకుంది. తండ్రిని ఎదిరించి గాయత్రి అరవబోతుందని అందరూ ఎదురు చూశారు. కానీ గాయత్రి సరే నాన్న, నేను చూసుకుంటాను అని చెప్పి పెద్దవాళ్ల కాళ్ల మీద పడి నమస్కరించి వెళ్ళిపోయింది. అక్కడున్న వాళ్ళందరూ దీన్ని ఎదురు చూడలేదు. అందువలన అందరూ ఆశ్చర్యంతో గాయత్రి వెళ్ళిపోవటాన్ని గమనిస్తూ నిలబడ్డారు. కానీ గాయత్రి ఆలోచన వేరుగా ఉన్నది. ఆమె ఆఫీస్కి వెళ్ళటానికి కారణమే సత్యపాల్.
ఏదైనా గోల్మాల్ చేసి డబ్బు కాజేస్తాడేమోనని రహస్యంగా గమనించడానికే. కాబట్టి ఒకే గదిలో ఇద్దరు ఉండటం ఆమెకు ఇబ్బంది అనిపించలేదు. ఆ రోజు ఆఫీస్కి వచ్చిన గాయత్రిని అభిమానంతో ఆహ్వానించాడు సత్యపాల్. ఆమె కూర్చోవలసిన కుర్చీ చూపించి అందులో కూర్చోబెట్టాడు. ఆఫీసులో పనిచేస్తున్న అందర్నీ పిలిచి పరిచయం చేశాడు. ఈ కంపెనీ నిర్వహణలో ఆమెకు సరిసమమైన హక్కు ఉన్నది అన్నది అని గుర్తు చేశాడు. ఇవేమీ పట్టించుకునే మనోస్థితిలో లేదు గాయత్రి. అంతా ఒక నాటకం, అది చూసి ఆ మాయలో పడకూడదు అని మనసులో అనుకున్నది. ఆ రోజు ఎటువంటి సమస్యలతో గాయత్రి ఇంటికి వస్తుందో అని అందరూ ఎదురుచూశారు. కానీ గాయత్రి చాలా ఉత్సాహంగా ఇంటికి వచ్చింది. ఆఫీసులో నీ మొదటి రోజు ఎలా గడిచింది అని అడిగింది రాజరాజేశ్వరి. బాగానే ఉన్నది, విశేషం ఏమీ లేదు అన్నది గాయత్రి. ఆమె మాట్లాడిన ఆంగ్లము స్టైలు మంగమ్మని పూరింపజేసింది. కానీ తన కడుపు మంటను శ్రమపడి అణుచుకుంది గాయత్రి. ఆ సమయంలో ఇంటికి వచ్చిన సత్యపాల్ అందరూ హాల్లో ఉండటం గమనించి, అలాగే కూర్చోండి, ఒక ముఖ్యమైన విషయం మాట్లాడాలి అన్నాడు. అందరూ కూర్చుని ఆసక్తిగా గమనించారు. సత్యపాల్ చెప్పాడు, మన కంపెనీకి ఒక పేరు రిజిస్టర్ చేయాలి, ఒక మంచి పేరు చెప్పండి. ఒక్కొక్కరు ఒక్కొక్క పేరు చెప్పారు. ఏదీ మంచిగా అనిపించలేదు. గాయత్రి ఏ పేరు చెప్పలేదు. ఇందులో ఎటువంటి మోసం ఉంటుంది అనే కోణంలో ఆలోచిస్తూ కూర్చుంది. చివరిగా పరంధామయ్య అన్నారు, సత్యపాల్, ఎలాగో నువ్వు ఒక పేరు మనసులో ఉంచుకోనుంటావు, అది కూడా చెప్పేసేయ్. గాయత్రి బిల్డర్స్ చెప్పాడు సత్యపాల్. అందరూ మిక్కిలి ఉత్సాహంతో ఆ పేరును అంగీకరించారు. గాయత్రి కూడా ఒక్క క్షణం ఉప్పొంగిపోయింది. కానీ మరుక్షణమే ఆమె మనసు ఆమెను హెచ్చరించింది. దీనికంతా ఉప్పొంగిపోకు గాయత్రి. సత్యపాల్ కంపెనీకి నీ పేరు పెట్టి మిమ్మల్ని అందరినీ మూర్ఖులుగా చిత్రించడానికి ప్రయత్నిస్తున్నాడు. ఇంట్లో వాళ్ళందరూ ఆ పేరును అంగీకరించడంతో దాన్ని నిరాకరించడానికి ఎలాంటి కారణము లేదు కాబట్టి గాయత్రి కూడా అంగీకారం తెలిపింది. ఇక మీదటే సత్యపాల్ను తీవ్రంగా వాచ్ చేయాలి అని నిర్ణయించుకుంది. త్వరలోనే ఆమె చదువు పూర్తవుతుంది. మొదట్లో పై చదువులకు విదేశాలకు వెళ్ళాలని అనుకున్న గాయత్రి ఇప్పుడు అది వద్దనుకుని ఫుల్ టైము కంపెనీ నిర్వహణలో పాల్గొనాలని తీర్మానించింది. బీకాం డిగ్రీతో తన చదువును పూర్తి చేసుకున్న సత్యపాల్ రోజంతా వ్యాపారంలో శ్రద్ధ పెట్టి పరంధామయ్యకు సహాయపడుతూ ఉండటం వలన ఆయన కూడా కొంచెం కొంచెంగా వ్యాపార బాధ్యతను అతనికి అప్పగించాడు.